నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. ఈ రోజైతే మేము తల ఊడిపోతుంది, ఎందుకో తెలియదు. నాకు థైరాయిడ్ ఉంది కాబట్టి ఊడిపోతుంది. అక్క వాళ్ళకైతే మరి ఆలోచనల వల్ల, ఇక్కడ ఉండే వాళ్ళకి ఆలోచనలే కదండి. మనకి ఫ్యామిలీని వదిలేసి ఇక్కడ ఉండడం వల్ల ఆలోచనలు, అప్పులు, బాధలు, ఇంకా సమస్యలు లేకుండా ఇంత దూరం ఎందుకు వస్తాను చెప్పండి. ఇంకా దానివల్ల ఎందుకో వాటర్ చేంజ్ వల్ల తెలియదు కానీ జుట్టు అయితే బాగా ఊడిపోతుంది. ఇంకా అక్క అయితే ఉల్లిపాయ పెట్టుకునేదంట, ఇంతకుముందు ఉల్లిపాయ మెంతులు పెట్టుకునేదంట, ఇప్పుడు పెట్టుకోవడం లేదంట. అయితే ఆ నూనె తయారు చేసుకుందాం, వీడియో తీసుకోము అని అంటే సరే అని చెప్పి నేను వీడియో తీసుకోవడం అయితే మొదలుపెట్టా. అక్క కూడా వీడియో చెప్తుంది చూడండి, ట్రై చేయండి అది అని.
ట్రై చేయండి మీరు కూడా.
ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని కొబ్బరి నూనె, మన దగ్గర కొబ్బరి నూనె కానీ ఆయిల్ ఆలివ్ ఆయిల్ ఏదో అంటారు కదా, ఆ నూనె కానీ ఏది వాడితే అది పెట్టుకోండి మీరు.
కళాయి పెట్టుకుని కొబ్బరి నూనె చాలా
ఏం నూనె అయినా పర్వాలేదు, కొబ్బరి నూనె ప్యూర్గా దొరికేదైతే బెటరు అని మేమైతే అదే వాడతాం.
ఉల్లిపాయ నూనె
ఇంకా అదైతే కొంచెం వేసుకొని ఫస్ట్ చూద్దాము, బాగుంటే కానీ మళ్ళీ చేసుకుందాం అనేసి ఒక పావు లీటర్ వరకు అయితే వేసాము. వేసి నూనె కాగిన తర్వాత
సిమ్లో పెట్టు, మంట సిమ్లో పెట్టు.
మనం ఏదైతే ఉల్లిపాయ పేస్ట్ పట్టి పెట్టుకున్నాం, ఉల్లిపాయలు మంచిగా పేస్ట్ పట్టేసుకొని కాగే నూనెలో వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. మనకి మంచిగా కలర్ మారిపోతుంది నూనె అయితే. చూడండి, ఉల్లిపాయతో బాగా మరిగించి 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 కలిపి ఇట్లా దీన్ని సిమ్లో పెట్టి మంచిగా మరిగించండి. చాలా చాలా బాగా వస్తుంది. హైలో పెడితే మాడిపోద్ది. అక్క నన్ను అదే తిడుతుంది, సిమ్లో పెట్టి సిమ్లో పెట్టింది.
ఉల్లిపాయ
అదన్నమాట సంగతి. ఇప్పుడైతే ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ మరిగించుకోవాలి నూనె. చూడండి కలర్ మారుతుంది కదా, ఉల్లిపాయ ఉడుకుతుంది అనమాట, అందుకే కలర్ మారుతుంది. ఇట్లా ఉడికిన నూనెని మంచిగా తలకి పట్టించుకుంటే జుట్టు బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంకా నూనె అంతా పైకి వచ్చినాక దింపేసుకొని చల్లార పెట్టుకోవాలి, అంతే కదా మేడం?
మంచిగా తలకి పట్టించుకుంటే కనుక తల ఊడదంట, తల ఊడడం లేదు, జుట్టు కూడా రాలిపోయిన జుట్టు మళ్ళీ పెరుగుతుందంట. ట్రై చేయండి మీరు కూడా, నచ్చితే కనుక ఈ ప్రాసెస్ చాలా బాగా పనిచేస్తుంది. అక్క ఇంతకుముందు జుట్టు అయితే మంచి పొడుగ్గా ఉండేది, చీర కట్టుకుంటే భలే అందంగా ఉంటుంది. అంత పొడుగు జడ వేసుకుంటే నాకైతే చాలా చాలా ఇష్టం. అలాగా నా హెయిర్ కూడా బాగా ఊడిపోతుంది. నాకు థైరాయిడ్ ఉంది, అక్కకి ఒక అక్కకేమో థై అదేంటమ్మా షుగర్ ఉంది, ఒక అక్కకేమో హెడ్ ఎక్కువ అనమాట. మాకైతే ఎప్పుడు హెడేకే ఉంటుంది ముగ్గురికి, ఎందుకంటే ఇంకా ఆలోచనల వల్ల అలా హెడేక్ వస్తూనే ఉంటుంది. ఈ మధ్యకాలంలో అందరికీ, చిన్నపిల్లల కాడి నుంచి పెద్దోళ్ళ వరకు. నాకు చిన్నప్పుడైతే అసలు తలనొప్పి అంటే ఏంటిది, తలనొప్పి అంటే ఏంటమ్మా అని అనేదాన్ని మా అమ్మని. మా అమ్మ ఎప్పుడు తలనొప్పి తలనొప్పి అంటావంటే, ఆ తలనొప్పి అంటే ఏంటమ్మా అనేదాన్ని. తలనొప్పికి టీ తాగితే తగ్గుతుంది, జెండు బామ్ రాసుకోవడం అట్లా అని అనమాట. అందుకని ఇంకా అక్క నేనైతే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఈ నూనె అయితే తయారు చేసేసాను. నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, తప్పకుండా బాగా పనిచేస్తుంది.